అనగనగా రత్నగిరి అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని జయంతుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. జయంతుడికి వరుణుడు, సంజయుడు, సుధీరుడు అనే ముగ్గురు కుమారులు ఉండేవారు. కాలక్రమేణా జయంతుడు వృద్ధాప్యంలోకి అడుగుపెట్టాడు. తన తర్వాత రాజ్యభారాన్ని ముగ్గురు కొడుకులలో ఎవరికి అప్పగించాలా అని తీవ్రంగా ఆలోచించసాగాడు. ఒకరోజు జయంతుడు ఒక బ్రాహ్మణుణ్ణి పిలిపించాడు. మహారాజు ఆ బ్రాహ్మణుడితో, స్వామీ, నేను ముసలివాడినయ్యాను. ఇక ఈ రాజ్యపాలన చెయ్యలేను. నాకు మోక్షం పొందే మార్గాన్ని చూపండి అని వినయంగా అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, మహారాజా, మీరు మీ ముగ్గురు కుమారులలో ఒకరిని రాజుగా నియమించి మీరు వానప్రస్థానికి వెళ్ళండి. అక్కడ మీకు మోక్షం లభిస్తుంది అని చెప్పాడు. దానికి రాజు, కానీ స్వామీ, నా ముగ్గురు కుమారులలో ఎవరిని రాజుగా చెయ్యాలో నాకు తెలియడం లేదు. దయచేసి మీరు ఏదైనా మార్గం చూపండి అనడిగాడు. అప్పుడా బ్రాహ్మణుడు, నాయనా, నువ్వు ఎవ్వరిని రాజుగా చేస్తావో అతడు ఈ రాజ్యాన్ని ధర్మబద్ధంగా ప్రజలను సుఖశాంతులతో పాలించగలవాడై ఉండాలి అని చెప్పి అక్కడినుంచి వెళ్ళిపోయాడు. అనంతరం జయంతుడు తన మంత్రిని పిలిచి ఈ విషయాన్ని వివరించాడు. అప్పుడు మంత్రి, ఇందులో సందేహమేముంది మహారాజా? సంప్రదాయం ప్రకారం పెద్ద కుమారునికే రాజ్యాధికారం లభిస్తుంది అన్నాడు. అందుకు రాజు, కాని మంత్రివర్యా, నా ముగ్గురు కుమారులలో మిక్కిలి తెలివైనవాడికే పట్టాభిషేకం చెయ్యాలన్నది నా కోరిక అన్నాడు. కొద్ది రోజుల తర్వాత ఒకనాడు రాజు పెద్ద కుమారుడు వరుణుణ్ణి పిలిచి ఇలా ప్రశ్నించాడు. ఇక్కడ ఉన్న మూడు గదులలో ఒక గదిలో దండిగా ధాన్యరాశులున్నాయి. రెండవ గదిలో పుష్కలమైన ధనరాశులున్నాయి. మూడవ గదిలో ఆయుధ సంపత్తి ఉంది. ప్రజాక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని నీవు ఏ గదిని కోరుకుంటావు? అందుకు వరుణుడు, ప్రజలకు అన్నిటికంటే ఆహారం ముఖ్యం. అందువల్ల నేను ధాన్యరాశులున్న గదినే కోరుకుంటాను అన్నాడు. తర్వాత రెండవ కుమారుడు సంజయుణ్ణి పిలిచి అదే ప్రశ్నే అడిగాడు రాజు. ఇక్కడ ఉన్న మూడు గదులలో ఒక గదిలో దండిగా ధాన్యరాశులున్నాయి. రెండవ గదిలో పుష్కలమైన ధనరాశులున్నాయి. మూడవ గదిలో ఆయుధ సంపత్తి ఉంది. ప్రజాక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని నీవు ఏ గదిని కోరుకుంటావు? అందుకు వరుణుడు, శత్రువులు దండెత్తి వచ్చినప్పుడు తింటూ కూర్చుంటే సరిపోదు. యుద్ధం చేయడానికి ఆయుధాలు అవసరం. కాబట్టి ఆయుధాలున్న గదినే నేను కోరుకుంటాను అన్నాడు. ఆ తర్వాత మూడవ కుమారుడు సుధీరుణ్ణి పిలిచి రాజు అదే ప్రశ్నే అడిగాడు. ఇక్కడ ఉన్న మూడు గదులలో ఒక గదిలో దండిగా ధాన్యరాశులున్నాయి. రెండవ గదిలో పుష్కలమైన ధనరాశులున్నాయి. మూడవ గదిలో ఆయుధ సంపత్తి ఉంది. ప్రజాక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని నీవు ఏ గదిని కోరుకుంటావు? అందుకు సుధీరుడు ఆలోచించి ఇలా సమాధానమిచ్చాడు.
నేను ధనరాశులున్న గదినే కోరుకుంటాను. ఎందుకంటే పుష్కలమైన ధనం ఉంటే ఆహారం, ఆయుధాలు ఎంతైనా సమకూర్చుకోవచ్చు. అంతేకాదు, మిగిలిన ధనంతో ప్రజలకు ఎన్నో సౌకర్యాలు కల్పించవచ్చు. సుధీరుడి సమాధానం విన్న జయంతుడు ఎంతో సంతోషించాడు. వెంటనే సుధీరుడికి పట్టాభిషేకం చేసి తాను వానప్రస్థానికి తరలిపోయాడు.